హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, లౌకికవాద దేశం. మన దేశంలో ఎవరు ఏ మతాన్నైనా ఆచరించవచ్చు, ఎవరు ఏ దేవునైనా కొలుసుకోవచ్చు. కానీ ఒకరు ఇంకొక మతాన్ని, ఇంకొకరు దేవుణ్ణి తక్కువ చేసి చూడకూడదు. కానీ మన రాష్ట్రంలో ఇద్దరు ముఖ్యమంత్రులు తిరుమల తిరుపతిని భ్రష్టు పట్టించాలని చూశారు, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీయాలని చూశారు. వాళ్ళే ఒకరు రాజశేఖర్ రెడ్డి, ఇంకొకరు అతని కుమారుడు జగన్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఎందుకు, ఐదు కొండలు సరిపోవా, రెండు కొండలు సరిపోవా అనుకుంటూ వెంకటేశ్వర స్వామి పట్ల ఎంతో అగౌరవంగా, అపవిత్రంగా మాట్లాడాడు. అలాంటి వ్యక్తికి ఎలాంటి గతి పట్టిందో మనమందరం చూసాం. జగన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో, ఈ వైసీపీ ఐదు సంవత్సరాల పాలనలో తిరుమల తిరుపతిని ఎన్నో విధాలుగా భ్రష్టు పట్టించారు. స్వామివారి పట్ల ఎన్నో అపచారాలు చేశారు. బ్రహ్మోత్సవాల టైంలో ముఖ్యమంత్రి సతీ సమేతంగా వెళ్ళి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ. ఆ ఆనవాయితీని జగన్ రెడ్డి తొంగలో దొక్కేసి అతని భార్య లేకుండా ఒక్కడే వెళ్ళి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఇది స్వామివారి పట్ల చేసిన ఎంత పెద్ద అపచారము. దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అలాంటిది హిందూ మతం మీద, స్వామివారి మీద ఎలాంటి భక్తి లేని, ఎలాంటి గౌరవం లేని ఈ జగన్ రెడ్డి ఒక్కడే వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఇంత పెద్ద అపచారం చేస్తే ఈ వేద పండితులు, బ్రాహ్మణ పండితులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, హిందూ మతస్థులు ఏం చేస్తున్నారు? నోరు మూసుకుని కూర్చున్నారా? దాంతోపాటుగా వేరే మతస్థులు, అన్య మతస్థులు, హిందూ మతం కాని వాళ్ళు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మాకు హిందూ మతం మీద గౌరవం ఉంది, వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి ఉందని చెప్పేసి డిక్లరేషన్ మీద సంతకం చేసి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. కానీ ఈ జగన్ రెడ్డి హిందూ మతస్థుడు కాదు, వేరే మతాన్ని ఆచరిస్తున్నాడు. అంటే అతను డిక్లరేషన్ మీద సంతకం చేసి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. కానీ ఇతను ముఖ్యమంత్రిననే అహంభావంతో, అహంకారంతో హిందూ మతం మీద, స్వామివారి మీద ఎలాంటి గౌరవం లేకుండా డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాడు. ఇది ఎంత పెద్ద అపచారము. వేరే మతస్థులైన సోనియా గాంధీ గారు, అబ్దుల్ కలాం గారు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామివారి అంటే మాకు భక్తి గౌరవం ఉందని చెప్పి సంతకం చేసి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాడు. వాళ్ళకంటే గొప్పవాడు జగన్ రెడ్డి. అంటే వీళ్ళు కావాలని స్వామివారి పట్ల అపవిత్రంగా, అగౌరవంగా ప్రవర్తించారనమాట. ఎక్కడైనా సరే తిరుమలలో చైర్మన్లుగా, ఈవోగా నియమించబడే వ్యక్తుల్ని హిందూ మతస్థులు మాత్రమే నియమిస్తారు, అన్య మత మతస్థులను నియమించరు.
వైసీపీ ఈ జగన్ రెడ్డి ఇద్దరిని చైర్మన్గా నియమించాడు. ఒకరు సుబ్బారెడ్డి, ఇంకొకరు కరుణాకర్ రెడ్డి. ఈ కరుణాకర్ రెడ్డి హిందూ మతం కాదు, వేరే మతస్థుడు, అన్య మతస్థుడు. అలాంటి వ్యక్తిని చైర్మన్గా నియమించాడు జగన్ రెడ్డి. ఈ కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వామివారిది ఏముంది, రాతి విగ్రహమే కదా, దానికి అంత పవిత్రత లేదని చెప్పేసి స్వామివారి పట్ల ఎంతో అగౌరవంగా మాట్లాడాడు. ఇప్పుడు అతని కూతురి వివాహాన్ని క్రిస్టియానిటీ పద్ధతులు చేసుకున్నాడు. అంటే అతను హిందూ మతస్థుడు కాదు, వేరే మతస్థుడు. అలాంటి వ్యక్తిని చైర్మన్గా నియమించాడు జగన్ రెడ్డి. ఎంత అపచారం చేశాడో చూడండి. ఇంకొకరు ఇంకో చైర్మన్ సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి భార్య ఎప్పుడూ బైబిల్ పట్టుకుని తిరుగుతుంది. అంటే వాళ్ళు హిందూ మతస్థులు కాదు, వేరే మతస్థులు. అలాంటి వ్యక్తులు చైర్మన్ చైర్మన్గా నియమించాడు జగన్ రెడ్డి. ఇంకొకరు ఈవో ధర్మారెడ్డి. ఎవరైనా సరే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే సంవత్సరం వరకు మన చిన్న గుడికి కూడా వెళ్ళం. అలాంటిది ధర్మారెడ్డి తన కుమారుడు చనిపోతే పదకొండో రోజు పన్నెండో రోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడు. అందుకే స్వామివారి పట్ల ఎంత అపచారం చేశాడు చూడండి. అంటే ఈ వైసీపీ వాళ్ళకి, ఈ జగన్ రెడ్డి నియమించే వాళ్ళకి స్వామివారి అన్న హిందూ మతం అన్న ఎలాంటి గౌరవం లేదు, ఎలాంటి భక్తి లేదు. కావాలనే స్వామివారి ప్రతిష్టను దిగజార్చేయాలని చూశారన్నమాట. దాంతోపాటుగా హిందూ మతస్థులు మనమందరం, స్వామివారి భక్తులు అందరం లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. అలాంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిపి, నెయ్యిలో కల్తీ కలిపి, ముడి పదార్థాలు కల్తీ కలిపి ఆ లడ్డూని నాశనం చేయాలని చూశారు. దాంతోపాటుగా అన్నప్రసాదంలో కల్తీలు కలిపి నాణ్యత లేని బియ్యం తోటి రై రైస్ పెట్టి భక్తుల్ని ఇబ్బంది పెట్టారు. క్యూ లైన్లో ఉన్న భక్తులను పట్టించుకోకుండా, వాళ్ళకి వాటర్ ఇవ్వకుండా, ఆహారం ఇవ్వకుండా క్యూ లైన్లో భక్తులను ఇబ్బంది పెట్టారు. మాడవీధులు, దేవాలయ శ్రీవారి దేవాలయం చుట్టూ ఉండే మాడవీధులు ఎంతో గౌరవంగా, ఎంతో పవిత్రంగా చూసుకుంటారు భక్తులు. అలాంటి మాడవీధుల్ని అప అప అపరిశుభ్రంగా చేసి అగౌరవం చేశారనమాట ఈ వైసీపీ వాళ్ళు. ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, టోటల్ హిందూ మతం పట్ల దాడి జరిగింది వైసీపీ టైంలో. వీళ్ళందరూ ఈ వైసీపీ వాళ్ళు రోజా, ఆ పెద్దిరెడ్డి, ఈ చెవిరెడ్డి, ఈ చైర్మన్ చేసిన వాళ్ళందరూ కొన్ని లక్షల తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క టికెట్లు అమ్ముకుని డబ్బులు కాజేశారు. ఎన్ని విధాలుగా అపచారం చేయాలో అన్ని విధాలుగా అపచారం చేశారు తిరుమల పట్ల ఈ వైసీపీ వాళ్ళు. ఇలాంటి వ్యక్తులు మనం ఏం చేయాలి? ఇలాంటి వ్యక్తులను ఇంకా కొంతమంది గౌరవిస్తున్నారు, ఇంకా అభిమానిస్తున్నారు బుద్ధి లేకుండా. ఒక తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, టోటల్గా హిందూ మతం మీద దాడి చేశారన్నమాట వైసీపీ వాళ్ళు. ఐదు సంవత్సరాల పాలనలో హిందూ మతం అనేది లేకుండా చేయాలి, హిందూ మతం యొక్క దేవుళ్ళను, ఆ దేవాలయాలని అపవిత్రం చేయాలని చూశారు. ఆంజనేయ స్వామి విగ్రహానికి చెయ్యిరిగిపోతే విగ్రహమే చేయే కదా, ఏముంది సిమెంట్ పెడితే వచ్చిద్దని కూసిన మెదవాలన్నమాట వీళ్ళు. ఇంకొకడు అంతర్వేదిలో రథం కాలిపోతే తక్కువలో రథమే కదా, ఐదు లక్షలు పెడితే వచ్చిద్దని తక్కువ చేసి మాట్లాడారు ఈ వైసీపీ ఎదవలు. శ్రీరాముడి విగ్రహాన్ని తలదీసేస్తే ఆ విగ్రహం ఏముంది, మళ్ళీ కొత్తది పెట్టించవచ్చులే అని చెప్పేసి తప్పుడు మా తప్పుడు కొత్తలు కూసారు ఈ వైసీపీ ఎదవలు.
విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర విగ్రహాలు పోతే ఆ తొక్కల విగ్రహాలు ఏముంది, రెండు లక్షలు పెడితే వస్తలే అని చెప్పేసి. అంటే మీ వైసీపీ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాల పాలనలో స్వామివారి మన హిందూ దేవుళ్ళ పట్ల, హిందూ దేవాలయాల పట్ల ఎన్ని అపచారాలు చేయాలో అన్ని అపచారాలు చేశారు. హిందూ మతం మీద దాడి చేశారు, హిందూ మతం అనేది లేకుండా చేయాలని చేశారు. అలాంటి వ్యక్తుల్ని ఇప్పుడు మనం హిందూ మతస్థులు ఉండి కొంతమంది ఇంకా అభిమానిస్తున్నారంటే మీకు ఇంకా బుద్ధి రాలేదా? మన మతం పట్ల ఎంత అపచారం చేసినా, మన మతాన్ని ఎంత అగౌరవంగా చూస్తున్నా వైసీపీని జగన్ రెడ్డిని ఇంకా అభిమానిస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, టీడీపీ కూటమి వచ్చిన తర్వాత ఈ వైసీపీ వాళ్ళు ఎన్ని విధాలుగా అయితే తిరుమలను అపవిత్రం చేశారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే తిరుమల తిరు పవిత్రతను నిలబెట్టారు. ఆ తిరుమల లడ్డూలో ఉన్న కల్తీని తీసేసి లడ్డూని చాలా శుభ్రంగా నాణ్యంగా అందిస్తున్నారు. భక్తులు తినే అన్నప్రసాదాలని చాలా మంచిగా టేస్ట్గా అందిస్తున్నారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకి వాటర్ కానీ ఆహారం కానీ టైంకు అందిస్తున్నారు. మాడవీధుల్లో భక్తులు తిరగడానికి కాళ్ళు కాలకుండా కూలింగ్ పెయింట్ వేశారు. మాడవీధిని ఎంతో శుభ్రంగా ఉంచుతున్నారు. భక్తులు తిరుమలకు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఎవరు ఏ ముఖ్యమంత్రి హిందూ మతం మీద దాడి చేస్తున్నారు? ఏ ముఖ్యమంత్రి హిందూ దేవుల మీద దాడి చేస్తున్నారు? ఏ ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక హిందూ మతం మీదనే కాదు, చంద్రబాబు నాయుడు గారు అన్ని మతాలనే గౌరవిస్తారు, అందరి దేవుళ్ళని గౌరవిస్తారు. అంటే జగన్ రెడ్డి అతను హిందూ మతస్థుడు కాబట్టి కాదు కాబట్టి హిందూ మతాన్ని అగౌరవపరుస్తున్నాడు. అలాంటి వ్యక్తిని అవమానించడం అంటే అలాంటి వ్యక్తులు మనం ఏం చేయాలి? సో ఎప్పటికైనా సరే హిందూ మతస్థులు కళ్ళు తెరిచి ఈ జగన్ రెడ్డి లాంటి వ్యక్తులకి, వైసీపీ వాళ్ళకి బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాను. జై హింద్.